హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, పొదలకూరు రోడ్డు, ధనలక్ష్మీపురము, Vedayapalem, children's park road, Jagadish Nagar, Balaji Nagar పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్లు ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీ లిమిట్స్లో కేవలం నలభై లక్షలలోనే మూడు బెడ్రూమ్లు కలిగి ఉన్న వుడ్ వర్క్తో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా కవర్ చేస్తున్నామండి. మూడు బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక బెడ్రూమ్ మాత్రమే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చున్నారు. రెండు కామన్ వాష్రూమ్లు ఉన్నాయి. ఒక డైనింగ్ ఏరియా, కిచెన్ ఏరియా, రెండు బాల్కనీసు, బెడ్రూమ్లో నుంచి ఒక బాల్కనీ కూడా ఇచ్చున్నారండి. సర్వీస్ ఏరియా కూడా ఉంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ అండి. కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. సీలింగ్ అయితే చేయలేదండి, వుడ్ వర్క్ అయితే కంప్లీట్గా చేయించున్నారు. ఇదంతా కూడా కబోర్డ్స్ అండి. బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఒక బెడ్రూమ్ మాత్రమే కామ అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. రెండు బెడ్రూమ్లకి కామన్ వాష్రూమ్ ఇచ్చున్నారు. ఇది హాల్ ఏరియా అండి. హాల్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు. పక్కనే మన ఇంకో బెడ్ మరో బెడ్రూమ్లో ఉన్న వీడియో కవర్ చేద్దాము. ఇక్కడ కబోర్డ్స్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. సీలింగ్ అయితే చేయలేదు. ఇవన్నీ కూడా కబోర్డ్స్ అండి. బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్ వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. వాల్కి డిజైన్స్ కూడా మంచిగా ఇచ్చున్నారండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ అండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ జరిగేసి నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. ఈ యూడిఎస్ వచ్చేసి నాలుగున్నర అంకణం వరకు యూడిఎస్ వస్తుందండి. మా యూట్యూబ్ ఛానల్లో అతి తక్కువ బడ్జెట్లో కేవలం ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్ ఉన్నాయి. మా ఛా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న ఫ్లాట్లు, హౌస్లు అన్నీ కూడా మనం మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్డు అండి. తెలుగుగంగ ఆఫీస్కి దగ్గరగా ఉంటుంది. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మీరు మరికొన్ని వివరాల కొరకు ఈ హౌస్ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ ఫ్లాట్ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఫ్లాట్స్ కానివ్వండి, హౌసెస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నానండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది పూజా ఏరియా అండి. పూజా ఏరియా కూడా వుడ్ వర్క్ కూడా చేస్తున్నారు. వుడ్ వర్క్ అయితే కంప్లీట్గా చేశారని చెప్పవచ్చు అండి. సీలింగ్ అయితే చేయలేదు. నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. పన్నెండు వందల స్క్వేర్ ఫీటు, కార్ పార్కింగు కూడా ఉంది. మూడు బెడ్రూమ్ కలిగి ఉన్న ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. చాలామంది మూడు బెడ్రూమ్లతో కలిగి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అడుగుతున్నారు. వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా కూడా వీడియో కవర్ చేద్దామండి. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకున్నారు. ఇది కిచెన్ ఏరియా అండి. పక్కనే సర్వీస్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది కబోర్డ్స్ అండి. కిచెన్ ఏరియాలో చేసిన కబోర్డ్స్. పక్కనే సర్వీస్ ఏరియా కూడా ఇచ్చున్నారు. మనమైతే వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియాలో ఉన్న వుడ్ వర్క్ అండి. పక్కనే ఇది సర్వీస్ ఏరియా కూడా ఉంది. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు ఉన్నాయి. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.